Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ICICI సేవింగ్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ ఐసీఐసీఐ బ్యాంక్లో అయితే సేవింగ్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకైతే చాలా వరకు ఇప్పుడు ఛార్జెస్ అయితే పెంచడం జరిగింది. అండ్ అలాగే చాలా సర్వీస్ ఛార్జెస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ సర్వీస్ ఛార్జెస్ ఏంటి, ఎంత చేంజ్ చేశారు అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ICICI బ్యాంక్ అనేది మనకు one of the leading private sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా అండి. ఇందులో చాలా మందికి అయితే సేవింగ్ అకౌంట్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే మనకి దాంతో పాటుగా మనకి శాలరీడ్ అకౌంట్స్ కూడా చాలా మందికి అయితే ఐసీఐసీఐ బ్యాంక్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ICICI బ్యాంక్ అనేది మనకి ఇప్పుడు మే 1 నుంచి అయితే చాలా వరకు సర్వీస్ ఛార్జెస్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. ఇంతకీ ఆ సర్వీస్ ఛార్జెస్ ఏంటి, ఎంతవరకు చేంజ్ చేశారు అనేది ఒకసారి అయితే చూసుకుందాము. సో ఇందుట్లో మనకి ఫస్ట్ చూసుకున్నట్లయితే, సో ఈ సర్వీస్ ఛార్జెస్లో చూసుకున్నట్లయితే మనకి చెక్ రిటర్న్ అవుట్వర్డ్స్ కానీ, ఇన్వర్డ్ కానీ, డెబిట్ కార్డ్ రిప్లేస్మెంట్ ఛార్జెస్ కానీ, ఏటీఎం బ్యాలెన్స్ ఎంక్వైరీ ఛార్జెస్ అయితే చాలా వరకు ఉన్నాయి. చెక్ రిటర్న్ మనకి ఇన్వర్డ్ వచ్చేసి మనకి 200 రూపీస్ అయితే ఛార్జెస్ ఉన్నాయి. అదే చెక్ రిటర్న్ అవుట్వర్డ్ వచ్చేసి 500 రూపీస్ అయితే ఉందండి. అలాగే మనకు డెబిట్ కార్డ్ మనకి ఇయర్లీ ఛార్జెస్ అయితే మనకి 200 రూపీస్ అయితే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో 100 రూపీస్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు ఏంటంటే, సో చెక్ బుక్లో మనకి లీవ్స్ అయితే మనకి 25 లీవ్స్ వరకు ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి. తర్వాత మనకి ప్రతి లీవ్స్కి అయితే ఒక్కొక్క ఛార్జ్, ఒక్కొక్క లీవ్కి 4 రూపీస్ అయితే ఛార్జెస్ అయితే పడుతుంది. అండ్ అలాగే ఐఎంపిఎస్ చేసుకున్నట్లయితే మనకి 1000 రూపీస్ వరకు చేసుకుంటే 2.5 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి 25,000 చేసినట్టయితే ప్రతి ట్రాన్సాక్షన్కి 5 రూపీస్ అయితే పడుతుంది. అదే కానీ మనకి 5 ల్యాక్ రూపీస్ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే ఈచ్ ట్రాన్సాక్షన్కి మనకి 15 రూపీస్ అయితే పడుతుందండి. ఇదే కాకుండా మనకి అకౌంట్ క్లోజర్ ఛార్జెస్ అయితే ఎలాంటివి లేదు. అదేవిధంగా డీడీ కానీ మనము క్యాన్సలేషన్ కానీ అలా చేసుకుంటే దానికి 100 రూపీస్ అయితే ఛార్జెస్ పడుతుందండి. సో ఇవన్నీ సర్వీస్ ఛార్జెసే కాకుండా ఇంకా కొన్ని సర్వీస్ ఛార్జెస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి అయితే చూసేద్దాము. ఇన్ కేస్ కానీ మన అకౌంట్లో బ్యాలెన్స్ లేనప్పుడు మనం ఎక్కడైనా వేరే బ్యాంక్ ఏటీఎం దగ్గర మనం ట్రాన్సాక్షన్ చేసినా కానీ, పిఓఎస్ దగ్గర ట్రాన్సాక్షన్ చేసినా అది ఫెయిల్ అయితే కానీ దానికి ప్రతి ట్రాన్సాక్షన్కి 25 రూపీస్ అయితే మనం పే చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే కార్డ్ కానీ డ్యామేజ్ అయినా కూడా, లాస్ట్ అయినా కూడా ప్రతి కార్డుకి అయితే 200 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుందండి. సో చూసారు కదా, ఇవన్నీ కానీ సర్వీస్ ఛార్జెస్ అయితే ఇప్పుడు ICICI బ్యాంక్ అయితే మే 1 నుంచి అయితే అమల్లోకి తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో ఎంతో కొంత ఛార్జెస్ అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇది ఒక ఇంత మనకి ఐసీఐసీఐ కస్టమర్స్కి అయితే కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. But this is a information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Thank you for watching అండి. అండ్ అలాగే please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి వన్స్ అగైన్.